21 మార్చి 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21 మార్చి 2024 గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఏమిటి ఏంటి, గురువారం రోజు ఏమన్నా ఉంటే ఈ వీడియోలో 21 మార్చి 2024 శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము 6:13 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:08 అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల ద్వాదశి తెల్లవారుజామున 5:23 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రము ఆశ్లేష నక్షత్రము రాత్రి 2:22 వరకు ఉంటుంది. ఈరోజు యోగము సుకర్మ తెల్లవారుజామున 5:23 వరకు ఉంటుంది. అలాగే భవకరణము సాయంత్రం 4:35 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు 11 నుంచి 12 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలము 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. అలాగే యమగండము ఉదయం 6 నుంచి 7:30 వరకు. ఇకపోతే దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:45 నుంచి 3:36 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నము 2:21 నుంచి 3:56 వరకు ఉంటుంది. అలాగే అమృత గంటలు రాత్రి 12:41 నుంచి 2:25 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుగ్రహాన్ని సన్నిభం బుద్ధిమంతం త్రిలోకశతం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము ఈరోజు విశేష ఫలితాలను ఇస్తాయి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన ప్రియంగు గుళికా శమం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభరితం తం బుధం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే విష్ణు బుధగ్రహానికి సంబంధించింది కాబట్టి విష్ణుసహస్రనామ పారాయణ కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. బుధ గురువు ఇద్దరు కూడా శుభగ్రహాలు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఈరోజు ఎవరికైనా ఏదైనా విపరీతమైన సమస్యలు ఉంటే తీరకపోతే, వీసా రాలేదనుకోండి, ఉద్యోగం రాలేదనుకోండి, ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయి, అలాంటి వారంతా కూడా ఈ గురువారం రోజు శివాలయం, ఏదైనా పురాతనమైన శివాలయం చూసుకుని అందులో 5 గురువారాలు అభిషేకం చేయిస్తే మీ సమస్యకు 5వ గురువారానికి పరిష్కారం లభిస్తుంది. అయితే మొదటి గురువారం రోజు మీరు విఘ్నేశ్వరునికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించాలి. తర్వాత మిగతా 4 గురువారాలు శివునికి అభిషేకం చేయి. శివునికి అభిషేకం చేయించే ముందు నందిని ముందు ఉంచి శివలింగానికి ముందు ఉంచి చేయించడం వల్ల మీకు అధిక శుభోత్తాలు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఈ ప్రతి గురువారం చేయించిన తర్వాత మీరు రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడం, దక్షిణ స్తోత్ర పారాయణం, శివాలయంలో కూర్చొని పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఐదో గురువారానికి మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలం. ఈరోజు ఆశ్లేష నక్షత్రం కాబట్టి కర్కాటక రాశిలో ఉంటుంది. ఆశ్లేష నక్షత్రానికి కాబట్టి తారాబలం ఏంటంటే అశ్విని, మఖ, మూల మన నక్షత్రాలకు పరమై తార అవుతుంది. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే కృత్తిక, రోహిణి, శ్రవణ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఈరోజు మృగశిర, చిత్తా, ధనుష నక్షత్రాలకు ప్రత్యక్ష తార కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర, శతభిషం, స్వాతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు పునర్వసు, విశాఖ, ఉత్తర పూర్వభాద్ర నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయాల్లో పని చేసుకోవచ్చు, బాగుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభ రాశి మరియు కర్కాటకము, కన్య, తుల, మకరము, కుంభము రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగున్న చంద్రబలం బాగుంటే మీరు ఈ గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని, ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన బుధగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని పారాయణ చేసుకుని పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సఫలీకృతం అవుతాయి. ఈరోజు ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన శిశువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో ఆశ్లేష నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జనమైన ఎలాంటి దోషం లేదు. అలాగే శుభము. రెండో పాదం పుత్రిక జనమైన ధనానికి తండ్రికి దోషం ఉంటుంది. మూడో పాదంలో జనమైతే తల్లికి దోషం ఉంటుంది. నాలుగో పాదంలో జనమైతే తండ్రికి ఆ శిశువునకు కూడా దోషం ఉంటుంది. ఈ నక్షత్ర దోషాలకు మిగతా వాటికి ఆచరణలో తండ్రి యొక్క ముఖం చూడాల్సి ఉంటుంది. మిగతా నాలుగో పాదంలో జనమైన వారికి మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, దానము, సువర్ణదానం చేయాల్సి ఉంటుంది. ఈ బుధ నక్షత్రంలో ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు మంచి సౌభాగ్యవంతుడు, సౌందర్యవంతుడు, క్రూరుడు, పరస్త్రీలయందు ఆసక్తి గలవాడు, రహస్య కార్యకలాపాలు చేసేవాడు, చక్కగా మాట్లాడినప్పటి వ్యసనములకు లోబడవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన మంచిగా చాలా చక్కగా మాట్లాడి కలహప్రియురాలు, పూర్వస్వభావాలు అవుతుంది. అయితే ఈ బుధ నక్షత్రంలో పుట్టినవారు ముఖ్యంగా మీడియాలలోనూ, టెలివిజన్ అలాగే వార్తాపత్రికల్లో పనిచేసే వాళ్ళుగా ఉంటారు. బ్యాంకింగ్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళుగా కూడా ఉంటారు. ఇకపోతే ఈరోజు గురువారం దక్షిణం వారసులు అవుతుంది కాబట్టి దక్షిణ దిశ వారసులు అవుతుంది. దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ వైపు ప్రయాణం చేయాలంటే ముందుగా పడమర వైపు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చూసుకుని తర్వాత దక్షిణ వెళ్తే ఆ పనిలో సానుకూలత. ఎందుకంటే ఈరోజు గురువారం పడమర వైపు మీకు సానుకూలత ఉంటుంది, ద్రవ్యాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా పడమర వైపు వెళ్ళి పని చూసుకొని తర్వాత దక్షిణంకి వెళ్ళి పని చూసుకోండి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానివల్ల మీకు ఆ పనిలో సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, బుధగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకోవడం, విష్ణుసహస్ర పారాయణ చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడం మర్చిపోవద్దు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.